Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మొదటి వచనము. సమూయేలు ప్రవక్త ఓమారు పైరూపం బట్టి తీర్పునిచ్చిన పొరపాటొకటి చేశాడు. ఇశ్రాయేలీయులకు ఒక రాజును అభిషేకించమని దేవుడు ఆజ్ఞాపిస్తే సమూయేలు ఎలియాబు దర్పాన్ని చూసి దేవుని అభిషిక్తుడు ఆయన ఎదుటే ఉన్నాడు అన్నాడు. దేవుడు ప్రవక్తను మందలించి అతని శరీర ఆకృతిని, బాహ్య సౌందర్యాన్ని చూసి మోసపోకు, నేనతని నిరాకరించాను. మనుష్యుడు బాహ్య రూపం చూస్తే దేవుడు అంతరంగం చూశాడు. పిమ్మట దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు. పరిసయ్యులతో సున్నం కొట్టిన సమాధులారా అన్నాడు ప్రభువు. మనం ఏమి ధరిస్తున్నాము, ఏమి అనుకుంటున్నాము అన్నది చూడక ప్రభువు మన అంతర్యాన్ని బట్టి అంచనా వేస్తాడన్నది వాక్య సత్యం. నీ హృదయం శుద్ధి గలదైతే నేటి పరిసయ్యుల అపహాస్యాలు గమనించండి. ప్రార్థన. తండ్రి, ఎంతటి అక్షర సత్యం! నా హృదయ రహస్యాలు నీకు తెలుసు. వేషధారులకు తావీయని స్థితి నాకు కలిగించు ప్రభు. నీతి వస్త్రాలు నాకు అనుగ్రహించుము. ప్రభు పేరిట అడుగుతున్నాను. ఆమెన్.